మీ క్లాస్ జాయిన్ అయిన వెంటనే నేను అపార్ట్మెంట్ కొనుక్కున్నానండి. నాకు ఓన్ హౌస్ అపార్ట్మెంట్ కొనుక్కున్నాము. 60 lakhs పెట్టి
Amazing that.
మొత్తం కలిపి 60 lakhs దాకా కొనుక్కున్నాము. అంతేకాకుండా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం. నాకు హెల్త్ ఎంత క్యూర్ అయిందంటే మొత్తం కూడా నేను క్లియర్ చేసుకున్నాను. నాకు టీత్ పెయిన్ చాలా ఎక్కువ వచ్చేది మేడం.
Okay.
అది చేసిన వెంటనే 2 days clear చేసుకున్నాను నేను.
నాకు ఒక సర్జరీ జరిగింది. దానివల్ల నేను బాగా వెయిట్ పుట్ ఆన్ అయ్యాను. ఈ 20 days లో నేను 12 kgs పైన తగ్గాను మ్యామ్.
Okay.
నాకే తెలియదు, ఏం చేయలేదు మ్యామ్ అసలు.
Look at that. That is
అంటే అది చెప్పడానికి అవ్వదు.
energy. Yeah, I know.
అంతే.
మేము షేర్ మార్కెట్ లో డబ్బులు వేస్తే మాకు కొద్దిగా డబ్బులు వచ్చినాయండి మేడం.
ఎక్సలెంట్. Class చూస్తే డబ్బులు రావాలి ఫస్ట్ థింగ్.
ఆ తర్వాత వచ్చి
హ్యాపీనెస్ ఎలా ఉంది?
వచ్చింది మేడం. మాకు హ్యాపీ చాలా బాగుంది మేడం. బాగా నిద్రపోతున్నాను, ఎప్పుడు ఎనర్జీగా ఉన్నాను మేడం నేను.
That's correct.
చాలా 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 ఎనర్జీగా ఉన్నాను. మిమ్మల్ని చూస్తేనే మాకు అట్లనే 24 hours work చేయాలనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మేడం,
అండ్ Creation బుక్‌లో మా పాప గురించి నేను రాసుకున్నాను.
Lovely.
మొన్ననే తనకి 2 డెంటల్ సర్జరీస్ అయ్యాయి. సో, నేను ఎలా రాసుకున్నానో ఎగ్జాక్ట్‌గా అలాగే జరిగిందండి.
Okay. Why not?
So, నేను చాలా హ్యాపీ. అండ్ యూజువల్‌గా నేను చాలా హ్యాపీ పర్సన్‌ని. కానీ ఈ క్లాస్‌లో జాయిన్ అయిన తర్వాత మనం ఇంకా చాలా కాన్షియస్‌గా ఉండాలి. It's all within us అని అర్థమైంది.
మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే కాలొచ్చింది. వాళ్ళ సిస్టర్ దగ్గర నుంచి కాలొచ్చి, మీరేం టెన్షన్ పడకండి. హెల్త్ ఇష్యూస్ కూడా మీకు ఎక్కువ అవుతుందంట. మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాము. మేము పే చేస్తాము మనీ అనేసి చెప్పారు. అక్కడ ఇంకా నేను ఇంకా నాకు ఆ రోజు నుంచి ఇంకా నేను ఇంకా ఫుల్ పాజిటివ్ మైండ్‌సెట్‌తోనే ఉన్నాను. నా హెల్త్ ఇష్యూస్ కూడా ఇప్పుడు ఫుల్ నార్మల్ ఉంది. ఎందుకంటే మెడిసిన్స్‌తోని కూడా నాది క్యూర్ అవ్వట్లేదు. Hello madam.
Hello అండి. ఎక్కడున్నారు?
Sorry.
అంటున్నాను.
Sorry, please forgive me madam. Madam video on చేయలేను ఇప్పుడు.
No problem.
But result
చెప్పండి.
అసలు మీ క్లాస్ జాయిన్ అయినామంటేనే యూనివర్స్‌కి కనెక్ట్ అయిపోయినట్టు మేడం.
అంటే చాలు.
We are so blessed.
అర్థమైపోయింది మీరు గ్రాడ్యుయేట్ అయిపోయారని.
And yeah! Madam. And main reason నేను జాయిన్ అయింది మనీ కోసము. మనీ క్లాస్ జాయిన్ అయ్యాను. తర్వాత మళ్ళీ హెల్త్ ఇష్యూస్ కూడా ఉంది అంటే సజెషన్ ఇచ్చారు. సో, వూమ్ క్లాస్ కూడా జాయిన్ అయ్యాను మేడం.
Very good.
So, నాకు రిజల్ట్స్ అయితే కనిపించాయి మేడం. ఇప్పుడే కాదు మేడం, యాక్చువల్‌గా 888 వచ్చింది కదా మేడం. అప్పుడే మీ వీడియోస్ నేను ఇన్‌స్టాగ్రామ్‌లో చూసాను. 888 August 8 888 అప్పుడు గోల్డెన్ అంతా చెప్పారు కదా!
Lovely.
అదన్నీ చేశాను మేడం. అప్పుడు నాకు యాక్చువల్‌గా ఐటీఆర్ రిటర్న్స్ నేను చాలా లేట్‌గా సబ్మిట్ చేశాను. బట్ స్టిల్ నాకు అసలు వితిన్ 1.5 వీక్‌లో 1,00,000 వచ్చింది మేడం.
My God.
next డేనే Madam.
Why not?
అసలది మిరాకిల్ అది. నా ఫ్రెండ్స్ నా ముందు సబ్మిట్ చేసిన వాళ్ళకి కూడా ఇంకా రాలేదు. వాళ్ళన్నారు ఇంకా నువ్వు ఇంత లేట్ చేస్తున్నావు నీకెప్పుడొస్తదో అంటే, ఇంకా నాకు మనీ కూడా అవసరం ఉంది. నేను ఒకరికి మనీ ఇచ్చాను.
Right.
EMI కట్టాలి. అసలు నాకు ఇట్లా ఫుల్ టెన్షన్ అయిపోయింది. బట్ స్టిల్ అది రాగానే ఇంకా అది నేను అప్పుడే కనెక్ట్ అయిపోయా. ఇప్పుడు అనుకున్నాను ఇంకా ఎన్ని రీల్స్ వస్తే అన్ని రీల్స్ చూడాలనుకున్నాను. నాకు 21 డేస్ సెషన్ ఇవన్నీ తెలియదు. నిల్ Knowledge.
Right.
జనరల్‌గా ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్ చూస్తుంటే చూసాను.
Right.
ఇంకా బ్లెస్డ్ లాగా అనిపించింది. ఇంకా మీది ఏమేమి వీడియోస్ ఉన్నాయా అని నేను ఇంకా రెగ్యులర్‌గా చెక్ చేస్తున్నా యూట్యూబ్‌లో. తర్వాత 21 డేస్ సెషన్ తెలిసింది. జాయిన్ అయ్యాను. హెల్త్ ఇష్యూస్ మేడం. నాకు యాక్చువల్‌గా షుగర్, నాకు అంటే నేను అన్‌మ్యారీడ్ గాని నాకు షుగర్ కూడా వచ్చింది.
ఆహా!
ఎట్లా అంటే నేను యాక్చువల్‌గా మనీ ఇచ్చాను నాకు తెలిసిన ఫ్రెండ్స్‌కి.
ఆ!
నాది మ్యారేజ్ మనీ కూడా నేను వాళ్ళ చేతిలో ఇచ్చాను. చాలా క్రిటికల్ సిట్యుయేషన్‌లో ఉన్నారు అంటే. బట్ నాకు రిటర్న్ ఇవ్వడానికి ఏమైపోయిందంటే రిటర్న్ ఇచ్చేటప్పుడు నాకసలు నా అమౌంట్ రావట్లేదు. దానివల్ల నా హెల్త్ ఇష్యూస్ ఇంకా డబుల్ అయిపోయి నాకు స్వెల్లింగ్స్ వచ్చేసింది.
ఆ!
అంతా అయింది.
ఎనర్జీ.
బట్ సీరియస్‌గా మేడం అంటే చెప్తే నమ్మరు. నేను అంత అంటే చాలా మంది ఏదైనా సెషన్స్ ఇని ఫేక్‌గా చెప్తారేమో, వీళ్ళే ఎవరికైనా మనీ ఇచ్చి చెప్తారేమో అని అంత అట్లా నెగెటివ్ ఫీలింగ్స్ ఉండేది.
ఆ!
మీ క్లాస్ జాయిన్ అయ్యాను.
హ్మ్.
నేచర్‌కి లెటర్ రాసాను మేడం. రాసి నేను హగ్ చేసుకున్నా. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే కాలొచ్చింది. వాళ్ళ సిస్టర్ దగ్గర నుంచి కాలొచ్చి, మీరేం టెన్షన్ పడకండి. హెల్త్ ఇష్యూస్ కూడా మీకు ఎక్కువ అవుతుందంట. మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాము. మేము పే చేస్తాము మనీ అనేసి చెప్పారు. అక్కడ ఇంకా నేను ఇంకా నాకు ఆ రోజు నుంచి ఇంకా నేను ఇంకా ఫుల్ పాజిటివ్ మైండ్ సెట్ తోనే ఉన్నాను. నా హెల్త్ ఇష్యూస్ కూడా ఇప్పుడు ఫుల్ నార్మల్ ఉంది.
ఎక్సలెంట్.
ఎందుకంటే మెడిసిన్స్‌తోని కూడా నాది క్యూర్ అవ్వట్లేదు. హెల్త్ ఇష్యూస్. డాక్టర్ కూడా నన్ను తిడుతున్నారనమాట.
ఓన్లీ ఎనర్జీ. మన ఎనర్జీ. అసలు మెడిసిన్ గాదది. మన లోపలున్న ఎనర్జీయే మనల్ని షుగర్ గాని ఏదైనా పోతుంది. డిప్లీట్ అయిపోతుంది. నెగెటివ్ ఎనర్జీకెళ్ళిపోతుంది. సన్ ఎనర్జీ ఉంటేనే మీలో షుగర్ అన్నీ అదే చూసుకుంటుంది.
యాహ్!
బ్యాలెన్స్‌లో ఉంటుంది. అందుకనే
అన్ని చేస్తున్నా మేడం. మీరు చెప్పిన టెక్నిక్స్ కూడా.
బ్యూటిఫుల్.
డైలీ అసలు చాలా పాజిటివ్ రిజల్ట్స్.
<unintelligible>
అసలు మా ఇంట్లో కూడా అంటున్నారు, "నువ్వు ఏం చేస్తున్నావు అసలు ఇట్లా వస్తున్నాయి బటర్‌ఫ్లైస్ వచ్చాయి. మాకు కూడా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి." అది ఇది అనేసి. సో, చాలా బ్లెస్‌గా ఉంది మేడం. ఇంకా అంటే వాళ్ళు ఇంకా ఇవ్వలేదు గానీ ఇచ్చేస్తారు. ఇంకోటి మొన్న కూడా మీరు చెప్పారు కదా మేడం మనీది చేయమని 24 అవర్స్ ఛాలెంజ్. అది కూడా నాకొచ్చింది మేడం.
రైట్.
యాక్చువల్‌గా నేను ఏం చేశాను, మనీ అంటే ఫుడ్ మా మమ్మీ వాచ్‌మ్యాన్‌కి ఇమ్మన్నారు.
హ్మ్.
దాంతో పాటు మనీ ఇచ్చాను.
ఆ!
అది ఈవినింగ్ ఇచ్చాను. మళ్ళీ నైట్ వరకి నాకు కాలొచ్చింది. నేను ఇంకా వేరే వాళ్ళకి కూడా ఇచ్చాను రిలేటివ్స్ వాళ్ళకి.
రైట్.
వాళ్ళు అప్పుడు ఇస్తారు, ఇప్పుడు ఇస్తారు అంటే 1,00,000 ఇంకా అది నాకు హ్యూజ్ అమౌంట్ స్ట్రక్ అయిందని వీళ్ళని అడగడం మానేశాను. ఆ అమౌంట్‌ది కూడా కాలొచ్చింది. మీకు క్యాష్‌లో ఇవ్వాలా? లేదా హ్యాండ్‌లో ఇవ్వాలనా? చెక్ ఇవ్వాలా అన్నట్టు అడిగారు.
ఆ!
అసలు నేను ఎలా అయితే ఉండని ఇవ్వండి అన్నాను. మళ్ళీ కంటిన్యూయస్‌గా 3 డేస్ మేడం మా సిస్టర్ వచ్చి చేతిలో క్యాష్ పెడుతున్నారు.
ఆ!
అంటే వేరే పర్పస్‌కి ఇస్తున్నారు కానీ పొద్దున్న ఫాస్ట్‌గా లేపేసి
బ్యూటిఫుల్.
అసలు ఆ మనీ అంటే చూస్తుంటే ఇన్ని రోజులు అంటే ఇంక అయిపోయింది, నేను ఎవరికైనా మనీ ఇస్తే నాకు రాదు అన్నట్టుండే. మార్నింగ్ లేపేసి ఫాస్ట్‌గా నువ్వు తీసుకో నాకు లేట్ అవుతుంది ఆఫీస్‌కి అని ఇంకా వేరే పర్పస్ కూడా ఇచ్చారు గానీ, అంటే అది చూస్తున్నా కదా! లైవ్‌గా క్యాష్ నోట్స్ చూస్తుంటే అది ఏదో పాజిటివ్ వైబ్స్ లాగా ఉంది మేడం.
Right.
సో, అది అయితే చాలా.
పాజిటివ్ వైబ్స్ ఏంటండి? We are all energy అండి. We are all energy. మన ఎనర్జీ షిఫ్ట్ అవ్వగానే థింగ్స్ మారిపోతూ ఉంటాయి. బయట ప్రపంచంలో ఏమీ లేదు. బయట ప్రపంచంలో ఏమీ లేదు.
నేను రిలీజ్ చేస్తున్నాను, let go చేస్తున్నాను. నాలో ఉన్న భయాన్ని, బాధని, డౌట్ని, వరిని, బాధని release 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 release.
నా పవర్ ఈ క్షణం, నా పవర్ ఈ క్షణం, నా పవర్ ఈ క్షణం.
Thank you, I love you ma'am. నా Voice వినిపిస్తుంది మేడం?
Love you. మీ చేతిలో ఇన్నర్ చైల్డ్ చూసి మీ రియల్ బాబు అనుకున్నాను నేను. ఎస్, చెప్పండి.
నా ఇన్నర్ చైల్డ్ మేడం.
I know చెప్పండి.
రిజల్ట్స్ ఉన్నాయి మేడం. మీ క్లాస్ జాయిన్ అయిన వెంటనే నేను అపార్ట్మెంట్ కొనుక్కున్నానండి. నాకు ఓన్ హౌస్ అపార్ట్మెంట్ కొనుక్కున్నాము. 60 lakhs పెట్టి
Amazing that. హ్మ్. హ్మ్.
మొత్తం కలిపి 60 lakhs దాకా కొనుక్కున్నాము. అంతేకాకుండా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం. నాకు హెల్త్ ఎంత క్యూర్ అయిందంటే మొత్తం కూడా నేను క్లియర్ చేసుకున్నాను. నాకు టీత్ పెయిన్ చాలా ఎక్కువ వచ్చేది మేడం.
ఓకే అండి.
అది ఓపెన్ చేసిన వెంటనే 2 days clear చేసుకున్నాను నేను. 2 days పట్టింది.
అమేజింగ్, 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 బ్యూటిఫుల్ అండి. Excellent. Thank you very much Srilakshmi గారు. నాకు ఇలాగా చక్కగా రిజల్ట్స్ ఇచ్చే వాళ్ళు వస్తే నేను ఎనర్జైజ్ అయిపోతా. ఎస్ అండి, అంజుమ్ గారు రండి. అర్జున్ గారు.
మ్యామ్ నిన్న హలో హలో
ఎస్, చెప్పండి.
నిన్న అంటే చెప్పడానికి అవ్వలేదు మ్యామ్. అంటే మీరు నిజంగా మీకు చాలా చాలా thanks ma'am. నాకు ఒక సర్జరీ జరిగింది, దానివల్ల నేను బాగా వెయిట్ పుట్ ఆన్ అయ్యాను. ఈ 20 days లో నేను 12 kgs పైన తగ్గాను మ్యామ్.
Okay.
నాకే తెలియదు, ఏం చేయలేదు మ్యామ్ అసలు.
Look at that. That is Energy.
అది చెప్పడానికి అవ్వలేదు.
Energy. Yeah! I know. Thank you very much అండి. Love you. Yes అండి. 20 కేజెస్ అసలేమన్నా ఉందా అండి? అన్ని కేజెస్ తగ్గడం. యెస్ అండి. రాజేశ్వరి గారు. I am sorry, please forgive me. Thank you. I love you.
Madam.
I'm sorry, please forgive me.
Yes అండి.
Thank you. I love you, ma'am.
Oh my God! Look at that. All birds, butterflies. Yes, చెప్పండి. చెప్పండి.
మేడం, నేను ఫస్ట్ రోజే మీకు రిజల్ట్ చెప్పేసినాను.
ఓకే. ఓకే. చెప్పండి. మళ్ళీ చెప్పండి.
చెప్తున్నాను మేడం మీకు.
ఏం చెప్తారు?
అదే నాకు రూమ్ లో సిస్ట్ ప్రాబ్లం ఉంటే హెవీ బ్లీడింగ్ అయ్యేది అని.
ఆ! Yes. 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 Yes.
నాకు ఒక్కసారికే క్లియర్ అయిపోయింది మేడం. అదైతే హెల్త్ పరంగా అయితే బాగున్నా madam.
Excellent. Beautiful. Amazing. ఇంకా అన్ని పరాలుగా బావుండాలి అంటే మీలో ఉన్న లిమిటింగ్ బిలీఫ్స్ రాసుకొని కాల్ చేయాలండి. The more నేను ఇచ్చింది మీకు 21 రోజుల్లో the way how to get the results రాసుకోండి, కాల్ చేయండి, తెచ్చుకోండి. ఓకే అండి. All the very best. All the very best. I think నేను ఒకసారి ప్రోగ్రామ్‌ని ఓహ్! మీరేదో డ్రాయింగ్ ఏసారు చిట్టోళ్ళు. 1 సెకండ్. ఏమేసారండి? మీరేదో చూపిస్తున్నారు చిన్నోళ్ళు అందరూ కలిపి. Oh my God! Oh my God! ఎంత బాగా ఏసారండి. అమేజింగ్, అమేజింగ్, అమేజింగ్ తల్లులు. ఎవరేసారు drawing? Who did it? Oh lovely తల్లి. All the very very best. All the very best అమ్మా. అమేజింగ్. ఎస్ నీలిమ గారు చెప్పండి.
నమస్తే madam. I'm sorry, please forgive me.
నమస్తే.
Thank you. I love you.
Love you so much అండి.
Thank you అండి. నా ఫ్రెండ్ దీప గారితో నేను ఈ క్లాస్‌లో జాయిన్ అయ్యానండి.
ఓకే. ఓకే అండి.
మీతో మాట్లాడుతుంటే చాలా ఎమోషనల్‌గా ఉంది. నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
That beautiful.
ఈ క్లాస్‌లో జాయిన్ అయినప్పుడు నేను పెద్ద ఎక్స్‌పెక్టేషన్ ఏం లేకుండా జాయిన్ అయ్యానండి. లైక్ ప్రీవియస్ మా మామ్ పాస్ అవే అయ్యారు కొన్ని ఇయర్స్ బ్యాక్.
Okay.
So, ఆ ట్రామా అంతా క్లీన్ చేసుకోవడానికి జాయిన్ అయ్యాను.
Okay. Okay.
కానీ ఒకసారి జాయిన్ అయిన తర్వాత ఇంత నాలెడ్జ్ ఉంది మనలోనే ఉంది, మనమే చేసుకోవాలి అని అర్థమైంది.
మన గురించి. Oh lovely.
అండ్ Creation బుక్‌లో మా పాప గురించి నేను రాసుకున్నాను. మొన్ననే తనకి 2 డెంటల్ సర్జరీస్ అయ్యాయి. సో, నేను ఎలా రాసుకున్నానో ఎగ్జాక్ట్‌గా అలాగే జరిగిందండి.
Okay. Why not?
So, నేను చాలా హ్యాపీ.
<laughs>
అండ్ యూజువల్‌గా నేను చాలా హ్యాపీ పర్సన్ని. కానీ ఈ క్లాస్‌లో జాయిన్ అయిన తర్వాత మనం ఇంకా చాలా కాన్షియస్‌గా ఉండాలి. It's all within us అని అర్థమైంది. Very happy to connect with you ma'am. నమస్తే.
Thank you very much అండి. Thank you so much. Love you for being in my class. Thank you very much. Revathi గారు, I'm sorry please.
I'm sorry. Please forgive me.
Yes.
Thank you. I love you madam.
Love you so much అండి. ఎస్ చెప్పండి.
మీతో మాట్లాడుతుంటే చాలా చాలా ఎనర్జీగా ఉంది మేడం.
నాకు కూడా అందుకని మిమ్మల్ని చూస్ చేశా.
యూట్యూబ్ లో చూసాను.
నాకు ఇప్పుడు ఎనర్జీ కావాలి.
బ్లెస్ చేయండి మేడం, మాకు మీరు బ్లెస్ చేయండి madam.
Look at that.
Super madam, me classes అంతా చాలా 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 బాగుంది. నేను మీ క్లాస్ జాయిన్ అయినప్పుడు చాలా ఎనర్జీగా ఉన్నాను. ఎప్పుడు డల్గా ఉండేదాన్ని, ఇప్పుడు చాలా ఎనర్జీగా ఉన్నాను మేడం. నాకు అన్నిటికీ మీద ఒక నమ్మకం వచ్చింది, అంతా చేస్తానని ఒక నమ్మకం.
I know, I can see. <laughs> ఏమైనా సాధించారండి క్లాస్కి వచ్చి?
మేము షేర్ మార్కెట్లో డబ్బులు వేస్తే మాకు కొద్దిగా డబ్బులు వచ్చినాయండి మేడం.
ఎక్సలెంట్.
ఆ తర్వాత వచ్చి
క్లాస్ చూస్తే డబ్బులు రావాలి ఫస్ట్ థింగ్. హ్యాపీనెస్ ఎలా ఉంది?
వచ్చింది మేడం. మాకు హ్యాపీ చాలా బాగుంది మేడం. బాగా నిద్రపోతున్నాను. ఎప్పుడు ఎనర్జీగా ఉన్నాను మేడం నేను.
That's correct.
చాలా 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 ఎనర్జీగా ఉన్నాను. మిమ్మల్ని చూస్తేనే మాకు అట్లనే 24 అవర్స్ వర్క్ చేయాలనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మేడం, మీరు నాకు కలలో వచ్చి నాకు బంగారు బాతుగుడ్డు వేస్తున్నారు మేడం.
చెప్పండి.
మీరు బంగారు బాతుగుడ్డు వేస్తున్నారు ఎలిఫెంట్ రూపంలో.
Look at that.
అవును మేడం, మీరు మిమ్మల్ని చూస్తుంటే నాకు అసలు కడుపు నిండిపోతుంది మేడం. నాకు మిమ్మల్ని చూసి ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు.
Look at that. కదిలిస్తున్నారు నన్ను. You can move. You are moving me.
okay madam, చాలా.
Thank you very much. Love you. మీకు మీ పాపకి కంప్లీట్గా happy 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 energies.